ఈరోజు మన యానం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కన్స్ట్రక్షన్ కమిటీ మన పుదుచ్చేరి ప్రభుత్వం ఒక సంవత్సరం ముందుగానే వేయడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి తిరుపతి దేవస్థానం వారు ఇచ్చిన డబ్బుతోటి కానీ, అలాగే కొంతమంది డోనర్స్ ఇచ్చిన డబ్బుతో ఫౌండేషన్ తోటి కలిపి దగ్గర దగ్గరగా ఏడు కోట్ల రూపాయలతో ఫౌండేషన్కి, మిగతా డబ్బునేమో ఐదు కోట్ల డెబ్బై ఒక లక్షల రూపాయలు మనం తిరుపతి దేవస్థానానికి డిపాజిట్ చేయడం జరిగింది. వాళ్లే టెండర్ కాల్ చేసి వాళ్లే వర్క్ చేసేలాగా చేయడంలో అనేకమైన ఇబ్బందులన్నీ కూడా వచ్చాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా సరి చేసుకుని ఫైనల్గా కాన్ మళ్ళా ఫౌండేషన్ వర్క్ కూడా మొదలుపెట్టి వచ్చే ఆదివారం అనగా నాలుగో తారీఖు ఆగస్టు నాలుగో తారీఖున తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అధికారులు అలాగే కాంట్రాక్టర్ వచ్చి ఐదో తారీఖు నుంచి ఈ టెంపుల్ ఫస్ట్ ఫేజ్ వర్క్ని నూట ఇరవై రోజుల్లో మిగతా వర్క్ అంతా కూడా రాయితోటి కట్టేది. ఈ రాయికి సంబంధించిన ఆ డిజైన్స్ కానీ అన్నీ కూడా ఆల్రెడీ సేలంలో తయారైపోయి చాలా వరకు మెటీరియల్ వచ్చేసింది. మిగతా మెటీరియల్ కూడా ఈ వారంలో యానం పంపిస్తామని చెప్పి చెప్పున్నారు. వచ్చే సోమవారం నుంచి అనగా ఆగస్టు ఐదో తారీఖు నుంచి నూట ఇరవై రోజుల్లో ఈ టెంపుల్ని ఈ ఫస్ట్ ఫేజ్ పూర్తి చేయడానికి వారు ఇప్పుడే మేము ఇక్కడ నుంచి కమిటీ కూడా మేము మాట్లాడితే కాంట్రాక్టర్ కానీ డిపార్ట్మెంట్ కూడా చెప్పున్నారు. ఈ విషయాలు యానం ప్రజలకి అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలకి కూడా వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. సెకండ్ ఫేజ్ ఇది అయిన వెంటనే మరలా సెకండ్ ఫేజ్ కూడా రెండోది గుడి ఉంది. దానికి దగ్గర దగ్గరగా ఆరు కోట్ల రూపాయలు ఎస్టిమేట్స్ అవి ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ఇంకొక పాతికో యాభైయో పెరిగినా కూడా దానికి మళ్ళా తిరుపతి దేవస్థానం నుంచి నేను బోర్డు మెంబర్గా ఉండగానే దాంట్లో సగానికి మీరు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. మరలా ఇంకొక సగం అంటే ఒక మూడు మూడు కోట్ల పాతి లక్షల రూపాయలు వారిని కోరడం జరిగింది. ఇంకొక మూడు కోట్ల పాతి లక్షలు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు లోకల్ భక్తులందరూ కూడా దానికి మీరు అందరూ కూడా ఈ టెంపుల్కి ఈ మొదలైన ఈ వచ్చే సోమవారం మొదలైన వెంటనే మీరు రెనోవేషన్ అకౌంట్కి మీరు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాం. మేము కూడా ఇందులో ఉన్న కన్స్ట్రక్షన్ కమిటీ కానీ అలాగే దేవస్థానం కమిటీ కానీ రాబోయే రోజుల్లో మీ దగ్గరికి వచ్చినప్పుడు అలాగే మీరు అప్రోచ్ అయినా లేదా మిమ్మల్ని కూడా పెద్దలందరినీ కూడా కలిసి ఈ దేవాలయం మరలా ఇంకా ఆగకుండా కంప్లీట్గా ఈ నాలుగు నెలలు అయ్యేప్పటికీ రెండో ఫేజ్ కూడా మొదలు పెట్టేలాగా చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. దానికి భక్తులందరూ కూడా సహకరించమని అలాగే కమిటీకి కూడా సహకరించమని చెప్పేసి మేము అందరినీ కూడా ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాం.